Sierra దెబ్బ చూపి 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 దెబ్బ చూపి. ఓకే, కూర్చో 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 కూర్చో. హర్షిత, అగో చూడు, Sierra ki దెబ్బ తాకింది, బ్లడ్ వస్తుంది నాకు. కాలు ఇది చూపి. కన్నా ఏమైంది Sierra ki చూడు, ఏది చూడు, ఏమైంది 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 అడుగు, బ్లడ్ వస్తుందా? ఏడోకని చెప్పు, దగ్గర తీసుకో. ఫోన్ ఫోన్ ముట్టదు ముట్టదు ముట్టదు. నీకు తెలిసి ఏంటిది? లిప్స్టిక్ కాదు. వీడియో చూపి నేను. కూర్చో కూర్చో కూర్చో. అదేంటిది కన్నా? తాకిందా? నిజంగా తాకిందా? చూడు, తాకిందా? ఉఫ్ అని చూడద్దు, బుడ్డి చూడు ఇట్లా ఏమైందా? ఉఫ్ కాదు రాది, ఇట్లా చూడు. నిజంగానేనా దెబ్బనేనా అది? కాదు, కుంకుమ. నువ్వు బ్లడ్ అనుకున్నావా? అనుకున్నావా? లిప్స్టిక్ అనుకున్నాడా? నిన్ను నవ్వు ఏడు పట్ట నవ్వినా నవ్వుతావేమి, యాక్టింగ్ చేస్తావు? అదే కదా.